వరంగల్ జిల్లా వర్ధన్నపేట పట్టణ కేంద్రంలో గ్యాంగ్ వార్ జరిగింది. గ్యాంగులుగా విడిపోయి రాళ్లు కర్రలతో పరస్పరం దాడి చేసుకున్నారు కొందరు యువకులు. మున్సిపాలిటీ పరిధిలోని భవానీకుంట తండకు చెందిన యువకులు మద్యం సేవించేందుకు పట్టణ కేంద్రంలోని ఓ బారుకు వెళ్లారు. ఇరు వర్గాల మధ్య మాటామాట పెరగడంతో గొడవకు దారితీసింది. ఈ ఘటనలో పలువురు యువకులకు తీవ్ర గాయాలయ్యాయి. విషయం పోలీసులకు చేరడంతో సంఘటనా స్థలానికి ఇరు వర్గాలను చెదరగొట్టి గాయపడిన వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఇంతటితో ఆగకుండా ఆడ మగ అనే తేడా లేకుండా ఆసుపత్రి వద్ద సైతం గొడవకు దిగారు. ప్రస్తుతం ఈ దాడి ఘటన స్థానికంగా కలకలం సృష్టించింది.
ఇది పెట్టి వచ్చి
తొక్కుసారి వీళ్ళకు 2 రోజులు దాకా వదిలిపెట్టకు. నీకు దండ పెడతా, 2 రోజులు దాకా తొక్కు వీళ్ళకు, వదిలిపెట్టకు వీళ్ళకు.
చూసినాక మీరు
ఈ దాడి ఘటనపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి సుధాకర్ ఉన్నారు. సుధాకర్, చెప్పండి.
Thank you. నిన్న హోలీ రోజు వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం సంబంధించి వర్ధన్నపేట పట్టణంలో నిన్న హోలీ రోజు ఇరు వర్గాల మధ్యలో గొడవ జరిగింది. వీరు ఒక మద్యం షాప్కి వెళ్ళి ఆడ మద్యం సేవించుకున్న సందర్భంలో ఒకరిపై ఒకరు దృష్టించుకోవడంతో పాటు అది చినికి చినికి గాలివానలాగా పెద్దగా మొత్తం వారి యొక్క గ్రామం నాకు వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. మున్సిపాలిటీ పరిధిలో కొంతమంది యువకులు వర్ధన్నపేట మున్సిపాలిటీ పరిధిలోని భవానీకుంటకు చెందిన తండాకు చెందిన యువకుల మధ్య గొడవ కావడం జరిగింది. ఇరు వర్గాలపై ఒకరిపై ఒకరు కత్తులతో మరియు కర్రలతో పాటు దాంతో పాటు రాళ్లతో ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడం జరిగింది. అక్కడ వారు వినకుండా కూడా పోలీసులు వెళ్లి వారిని సంధాయిద్దామని చెప్పినా కూడా అక్కడ వారు వినకుండా ఇరు వర్గాలపై ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటూ పోలీసులపై కూడా వారు తిరగబడిన పరిస్థితి కూడా వచ్చింది. దాంతో పాటు వారు పోలీసులు వారికి ఎటు తోచిన పరిస్థితిలో వారిపై లాఠీ చార్జ్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. కొంతమందికి ఎవరికైతే గాయాలైనాయో గాయాలైన వారిని కూడా వర్ధన్నపేట ఏరియా హాస్పిటల్ కూడా తరలించారు.
Right, thank you Sudhakar.
చూసినాక మీరు.